Telangana ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని పలు ప్రభుత్వ కార్యాలయాల వద్ద జాతీయ పతాకాన్ని తహసీల్దార్ శ్రీకాంత్, ఎంపీడీఓ చిన్నారెడ్డి ఆవిష్కరించారు. కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ ఐతా రఘురాములు, వ్యవసాయ అధికారి హరిప్రసాద్, మాధవి, పోలీస్ సిబ్బంది, ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆఫీస్ సిబ్బంది, గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు. అనంతరం నూతనంగా ఎన్నికైన సొసైటీ చైర్మన్ ఐతా రఘురాములను ఎంఆర్ఓ శ్రీకాంత్ శాల్వాతో సన్మానించారు.
నమస్కారం. నేడు ఒక్కో పార్టీ వాళ్ళ పొలిటికల్ పాలసీలో భాగంగా విమోచన దినోత్సవం అన్నా, విలీన దినోత్సవం అన్నా, జాతీయ సమైక్య దినోత్సవం అన్నా, ప్రజాపాలన దినోత్సవం అన్నా ఒకటే. ఒక రాజరిక పాలన వ్యవస్థ నుంచి ప్రజాపాలనలోకి అడిగిన సందర్భం 1948 సెప్టెంబర్ 17 నుంచి మన ప్రజాపాలనకు రావడం జరిగింది. ఆ సందర్భంగా ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్నాము నేడు. సో ఈ శుభ సందర్భంగా అందరికీ నా నమస్కారం తెలియజేస్తూ నా ప్రసంగాన్ని ముగిస్తాను. Thank you, thank you. ఇస్తాను తప్పకుండా మేడం. ఆల్వేస్ 3
సార్, ఇటు చూడండి.
సురేంద్రన్న.
అన్న, ఇటు చూడండి.
తీసుకున్నావా ఫోటో?